అండ్ ఐ హ్యావ్ టు మెన్షన్ ఆర్ డైరెక్షన్ టీమ్ మురళి గారు సీత గారు ప్రవీణ్ గారు ఈ సినిమా వాళ్ళదే అని ఓన్ చేసుకొని దే వర్క్ డే అండ్ నైట్ డే అండ్ నైట్ డే అండ్ నైట్ సో మెనీ స్లీప్లెస్ నైట్స్ ఐ నో థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్స్ అ లాట్ ఫర్ ఓనింగ్ దిస్ ఫిలిం యాజ్ యోర్స్ థ్యాంక్ యూ అండ్ వర్కింగ్ దట్ వే అండ్ ఐ హ్యావ్ టు మెన్షన్ ఆర్ కమింగ్ టు ఐ హ్యావ్ టు మెన్షన్ ఆర్ వంశీ సర్ అండ్ బన్నీవాస్ సార్ వంశీ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద కాంప్లిమెంట్ వన్ ఆఫ్ ద బెస్ట్ అండ్ బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ ఐ డోంట్ థింక్ మళ్ళీ నా కెరియర్లో కూడా ఇంత మంచి కాంప్లిమెంట్ నాకు మళ్ళీ ఇస్తారని ఐ మీన్ కంపేరింగ్ విత్ అ లెజెండ్ లైక్ సావిత్రి గారు ఐ టేక్ ఇట్ విత్ అట్మోస్ట్ హ్యూమిలిటీ అండ్ హంబుల్నెస్ అండి థ్యాంక్ యూ సో మచ్ వంశీ సార్ అండ్ బనీవా సార్ ఫర్ పుషింగ్ దిస్ ప్రాజెక్ట్ థియేటర్లో ఇప్పుడు ఈ సినిమా ఇలా అంతమంది ఆడియన్స్కి తెలుస్తుంది వస్తున్నారు అంటే It is not possible without Vamshi sirs and Baniwa sirs, Pushhandi. Thank you so much, sir.